చూసుకున్నట్లయితే జీతాలకు సంబంధించి మే నెల 1 నుంచి పడే జీతాలకు సంబంధించి 1వ తారీఖునే జమ అయితే కావడం అయితే జరుగుతుందని ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. సో మొదటి రోజులోనే జీతాలు కొంతమందికి అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మే నెలలో మనకు సంబంధించి మొదటి రోజే కొంతమందికి అయితే జీతాలు ఎప్పుడు కూడా మొదటి రోజు అయితే జీతాలు అయితే చాలామందికి అయితే జమ అయితే అవ్వట్లేదు. కేవలం కొంతమందికి మాత్రమే జీతాలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా ఎప్పుడూ కూడా జీతాలు అయితే మొదటి తారీఖునే రావాలని చెప్పేసి కోరుకుంటారు. జీతాలు అంటే ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా. కానీ ఎప్పుడూ కూడా 2వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ రోజు కేవలం కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. కానీ ఈసారి మాత్రం మే నెలకు సంబంధించి మాత్రం ఎక్కువ మందికి అయితే మొదటి రోజే విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేసిందనమాట. ఫస్ట్ తారీఖునే ఎక్కువ మందికి జీతాలు పెన్షన్లు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉందన్నమాట. దీనికి గల కారణం ఏంటంటే కార్మికులకు సంబంధించి ముఖ్యంగా మే డే అనేది కార్మికులకు సంబంధించిన దినోత్సవం కాబట్టి సో ఆ టైంలో ఉద్యోగులకు సంబంధించి కూడా అందరికీ 1వ తారీఖునే జీతాలు అయితే జమ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఇది మనకి జీతాలకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఉన్న తాజా సమాచారం అనమాట. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.